స్తుతి స్తుతి స్తోత్రం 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 తండ్రి ప్రభువా. యేసయ్య పరిశుద్ధుడైన నా తండ్రి ప్రభువా, ఇటు సమయాన్ని నా కోసం ఇచ్చినందుకు నీకు వేలాది స్తుతులు తండ్రి ప్రభువా. నీ నామానికి మహిమ కలుగును కాక తండ్రి ప్రభువా. మొదటిగా అయితే శ్రీనివాస్ గారి గురించి ప్రేయర్ చేస్తున్నాం తండ్రి. శ్రీనివాస్ గారికి మంచి ఆరోగ్యం అయితే దయచేయండి తండ్రి ప్రభువా. వారు నన్ను చేస్తున్న పని పాటలు మీరే ఉండి సహాయం చేయండి తండ్రి ప్రభువా. వారి ఇంట్లో ఒకరు ప్రతి ఒక్కరికి మంచి ఆరోగ్యంతో అయితే నింపండి తండ్రి ప్రభువా. యేసయ్య, వారి రాకపోకలందు మీరే ఉండి సహాయం చేయండి తండ్రి ప్రభువా. వారి అవసరతలన్నీ మీరు ఎరిగిన దేవుడు తండ్రి. వారి అవసరతలన్నీ యేసు నామములో ఇప్పుడే తీర్చండి తండ్రి. కుటుంబంలో నన్న తండ్రి చదువుకున్న బిడ్డలుంటే ఉద్యోగాలు దయచేయండి. వివాహం కోసం వివాహం దయచేయండి. మరి ఆర్థిక ఇబ్బందులు ఉంటే నన్న తండ్రి ఇబ్బందులను మీరే తొలగించండి తండ్రి ప్రభువా. వర్ష గారి కోసం ప్రేయర్ చేస్తున్న వర్ష గారిని మంచి ఆరోగ్యంతో అయితే నింపండి తండ్రి ప్రభువా. ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఇంట్లో నన్ను తండ్రి ప్రతి ఒక్కరికి మంచి ఆరోగ్యం దయచేయండి. వారు రాకపోకలందరూ మీరే ఉండండి తండ్రి ప్రభువా. ఇంటి చుట్టూ మీ కాపుదలు దయచేయండి. ఆర్థికంగా వారిని బలపరచండి తండ్రి ప్రభువా. జ్యోతి గారిని జ్ఞాపకం చేసుకుంటున్నాం. జ్యోతి గారికి మంచి ఆరోగ్యం అయితే దయచేయండి. కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరికి ఆరోగ్యంతో నింపండి. వారి అవసరాలను ఎరిగిన దేవుడు తండ్రి, అవసరతని యేసు నామములో తీర్చండి తండ్రి ప్రభువా. వారి చుట్టూ ఉన్న తండ్రి ప్రభువా వాతావరణం మంచి వాతావరణం కల్పించండి తండ్రి. ఇంట్లో ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకున్నాను తండ్రి. చదువుకున్న బిడ్డలంటే ఉద్యోగాలు దయచేయి తండ్రి ప్రభువా. జయకృష్ణ గారి గురించి ప్రేయర్ చేస్తున్నాం. జయకృష్ణ గారిని మంచి ఆరోగ్యం అయితే ఇవ్వండి తండ్రి. కుటుంబంలో వస్తున్న ప్రతి ఒక్కరికి మంచి ఆరోగ్యంతో నింపండి నన్ను తండ్రి. వారు రాకపోకలందు మీరు ఏమైనా సహాయం చేయండి. ఇంటి చుట్టూ మీ కాపుదలు దయచేయండి ప్రభా. ఇంట్లో ప్రతి అవసరతను యేసు నామములో తీర్చండి తండ్రి. ఆర్థికంగా బలపరచండి. అలాగే నీలో ఇంకా ఎదగడానికి సహాయం చేయండి. ప్రసాద్ గారిని జ్ఞాపకం చేసుకున్న ప్రసాద్ గారికి మంచి ఆరోగ్యం దయచేయండి ప్రభా. వారి ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి నన్ను తండ్రి. వారి ఇంట్లో నన్ను తండ్రి మంచి ఆరోగ్యాలతో నింపండి. వారి రాకపోకలను మీరే ఉండి సహాయం చేయండి ప్రభా. నాయన తండ్రి, వారి అవసరం ఎరిగిన దేవుడు తండ్రి, ఆర్థికంగా బలపరచండి. ఇంట్లో నన్ను తండ్రి ఉన్న ప్రతి సమస్యని యేసు నామములో ఇప్పుడే విడుదల దయచేయండి తండ్రి ప్రభా. నీకు ఏదైతే నన్ను తండ్రి ప్రార్థన చేస్తున్నారో నీవే ఆ అవసరతలన్నీ యేసు నామములో ఇప్పుడే తీర్చండి తండ్రి ప్రభా. నాగలక్ష్మి గారి గురించి ప్రేయర్ చేస్తున్నాం. నాగలక్ష్మి గారిని నన్ను తండ్రి జ్ఞాపకం చేసుకోండి. ఆరోగ్యంతో నింపండి నా తండ్రి. వారి ఇంట్లో వస్తున్న ఆటంకాలను ఇప్పుడే తీసివేయండి తండ్రి ప్రభా. ఆర్థికంగా బలపరచండి తండ్రి. చదువుకున్న బిడ్డలు ఉంటే మంచి ర్యాంకులు దయచేయండి, ఉద్యోగాలు దయచేయండి. వివాహం కాని బిడ్డలు ఉంటే వివాహాలు వారి కుటుంబంలో తండ్రి మీరు జరిపించండి తండ్రి ప్రభా. శరత్ కుమార్ గారిని మీరు జ్ఞాపకం చేసుకుంటున్నాం తండ్రి. ఆయనకు కూడా మంచి ఆరోగ్యం అయితే దయచేయండి తండ్రి ప్రభా. ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన తండ్రి ప్రభా. ఆరోగ్యాలతో నింపండి, అవసరాలు తీర్చండి, ఆర్థికంగా బలపరచండి. వారు రాకపోవడం మీరు ఉండి సహాయం చేయండి తండ్రి. ఇంటి చుట్టూ కాపుదలు దయచేయండి తండ్రి ప్రభా. భర్త గారిని జ్ఞాపకం చేసుకోండి.
మంచి ఆరోగ్యంతో నింపండి. వారి తల్లిదండ్రులు మీరు జ్ఞాపకం చేసుకుని, బంధుమిత్రులను, కుటుంబంలో ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి. మీకోసం నాయన తండ్రి ఏదో అవసరత కోసం ప్రేయర్ చేస్తుండగా అవసరతను యేసు నామములో ఇప్పుడే తీసివేయండి తండ్రి ప్రభా. నాయన తండ్రి అవసరాన్ని తీర్చండి తండ్రి ప్రభా. నాయన తండ్రి ఆ ఆటంకాన్ని తొలగివేసి నాయన తండ్రి మంచి కార్యం అతని చేతులతో మీరు జరిపించండి. ఇంటి చుట్టూ మీ కాపుదల అయితే దయచేయండి. మల్లి గారి గురించి ప్రేయర్ చేస్తున్న మల్లి గారికి కూడా మంచి ఆరోగ్యంతో అయితే నింపండి తండ్రి ప్రభా. వారి ఇంటి వారందరూ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. యేసు నామంలో ఎప్పుడు నన్ను తండ్రి ఏవైతే అవసరతను అవసరాన్ని తీర్చండి, ఆర్థికంగా బలపరచండి తండ్రి ప్రభా. నాయన తండ్రి చుట్టూ వస్తున్న నాయన తండ్రి శోధన తగ్గించండి తండ్రి ప్రభా. నాయన తండ్రి మంచి జ్ఞానంతో ఇంట్లో అందరినీ నింపండి తండ్రి ప్రభా. చదువుకున్న బిడ్డలు ఉంటే నాయన తండ్రి ఉద్యోగాలు దయచేయండి. దాసు గారి కోసం ప్రేయర్ చేస్తున్న దాసు గారికి మంచి ఆరోగ్యం దయచేయండి. కుటుంబాన్ని అంతటి మీరు జ్ఞాపకం చేసుకుని ఆరోగ్యం నింపండి నాయన తండ్రి. ఆర్థికంగా బలపరచండి. ఇంటి చుట్టూ మీ కాపుదలు దయచేయండి. రాకపోకలు మీరు ఏమైనా సహాయం చేయండి తండ్రి. కుమారి గారి కోసం ప్రేయర్ చేస్తున్న కుమారి గారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. మంచి ఆరోగ్యంతో నింపండి నాయన తండ్రి. కుటుంబంలో అందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన తండ్రి. అందరు నాయన తండ్రి నీ వైపు తిరిగి నాయన తండ్రి నిన్ను మహింపరచండి, సహాయం చేయండి తండ్రి ప్రభా. నీవు నిజ దేవుడు అని తెలుసుకుంటానికి సహాయం చేయండి ప్రభా. నాయన తండ్రి నాయన తండ్రి వారి ఇంటి చుట్టూ మీ కాపుదలు దయచేయండి నాయన. రాకపోకలందరూ మీరే సహాయం చేయండి తండ్రి ప్రభా. అలాగే నాయన తండ్రి చెన్నకేశవ గారి గురించి ప్రేయర్ చేస్తున్న వారికి కూడా మంచి ఆరోగ్యం అయితే ఇవ్వండి తండ్రి ప్రభా. కుటుంబంలో ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి అవసరం మీరు తీర్చండి. రాకపోకలను మీరు సహాయం చేయండి. ఇంటి చుట్టూ మీ కాపుదలు దయచేయండి తండ్రి ప్రభా. ఈ వారు చేసిన ప్రార్థనలన్నింటినీ మీ పాసన చేర్చుకోండి తండ్రి ప్రభా. నాయన తండ్రి ఏ అవసరతలు వారికి ఉన్నాయో నీవు ఎరుగున్న దేవుడు తండ్రి. వారి జీవితంలో గొప్ప అద్భుత కార్యాలు ఇప్పుడు యేసు నామములో జరిగించండి తండ్రి. నాయన తండ్రి మంచిగా నాయన తండ్రి సాక్షిగా చెప్పుకునే సహాయం దయచేయండి తండ్రి. మరి ప్రార్థన అంతటిని పాసం చేర్చుకోమని త్వరగా రానన్న యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.